ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గ్రహస్థితి గోచారము చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగానే కనపడుతుంది. అయితే ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, ప్రేమించిన వాళ్ళతో కలయికలు, ఇష్టమైనటువంటి కోరికలు తీరడము, మీరు అనుకున్నటువంటి గోల్స్ కంప్లీట్ చేయడము, మీరు అనుకున్నటువంటి టార్గెట్లు కంప్లీట్ చేయడము, ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడము, అప్పులు తీర్చుకోవడంతో పాటుగా బ్యాంకు రుణాలు మంజూరు అవడం వల్ల ఏదైనా మీరు వస్తువులు, వాహనాలు కొనాలనుకున్నా, ఫోర్ వీలర్స్ లాంటివి కొనుక్కోవాలనుకున్నా, గృహం కొనుక్కోవాలనుకున్నా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అయితే విలువైన వస్తువులు కానీ స్థిర చరాస్తులు కానీ కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైన వాతావరణంగా టైంగా ఈ టైం కనపడుతోందని చెప్పచ్చు. అలాగే తల్లిదండ్రులకు సంబంధించినటువంటి మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించడము, కోర్టు విజయాలు, పోలీస్ కేసుల నుంచి బయటపడడంతో పాటుగా విద్యార్థిని విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో విజయం కనపడుతోంది. నూతన వస్త్రాలు కొనుగోలు చేయడము, బంగారపు ఆభరణాలు కొనుగోలు చేయడము, వాహనాలు, యంత్ర పరికరాలు, అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అనేక కొత్త విషయాల పట్ల ఆసక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. మీలో నీతి, నిజాయితీ, నిబద్ధత బ్రహ్మాండంగా పెరుగుతాయని చెప్పొచ్చు. అలాగే బాగా కష్టపడే తత్వము, శ్రమించే తత్వం కూడా బాగా పెరుగుతాయి. అలాగే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు. కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కానీ తీసుకుని చాలా ముందడుగు వేస్తారు, సక్సెస్ను కూడా సాధిస్తారు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా అనారోగ్య సమస్యలు ఉంటే తగ్గించుకోవడము, వ్యాయామాలు చేయడము, బయట ఫుడ్లు మానేయడము, జంక్ ఫుడ్లు మానేయడము, అలాగే ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో పాటుగా కాస్త ఉత్సాహంగా సంతోషంగా ఉంటారని చెప్పచ్చు. బాగా కష్టపడతారని కూడా చెప్పచ్చు. అలాగే కొంచెం గతంలో ఉన్నటువంటి నీరసము, నిస్సత్తువ, కాళ్ళ నొప్పులు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక చాలా శాతం తగ్గుతాయి. చాలా శాతం అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అయితే అనవసరమైన వివాదాల జోలికి వెళ్ళడం కానీ, లేదా అనవసరమైన వ్యక్తులతో సంభాషించడం కానీ, లేదా ప్రేమ కలాపాలు నడపడం కానీ, శారీరక కోరికల కోసం వ్యవహారం చేయడం కానీ, వివాహేతర సంబంధాలు కానీ పెట్టుకున్నట్లయితే ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వాటికి దూరంగా ఉండడం మంచిది. కొంతమంది వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రావడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. అయితే ధైర్యంగా తెలివిగా వ్యవహరించడం, అలాగే అన్ని రకాల విషయాలను కూడా కొత్త నిర్ణయాలు తీసుకోవడం మాత్రం బాగా కలిసి వస్తుంది. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ప్రగతి కనపడుతుంది. కుటుంబ సభ్యులతోటి రిలేషన్షిప్స్, కమ్యూనికేషన్స్ బాగా పెరుగుతాయి. అలాగే నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ అంతట మీరు సొంతంగా ఎదగడానికి, మీరే 10 మందికి పనిచ్చేటటువంటి రీతిలో ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వివాహాది శుభకార్యాలు జరగడము, ప్రేమ అనుకూలతలు, లేదా మీకు ఏదైనా వివాహం లేట్ అయిపోతుంటే కనుక వివాహం తొందరగా కుదరడాలు, లేదా దగ్గర వ్యక్తులతో వివాహాలు కుదరడాలు, ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు కుదరడాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా సామరస్యత, అనుకూలత, అన్యోన్యత, దాంపత్యపరమైనటువంటి ఇబ్బందులు తగ్గడము, ప్రేమానురాగాలు పెరగడము, విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగాను, లేదా గృహాల పరంగాను, భూముల పరంగాను, బంగారు పరంగాను పెట్టుబడులు బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి. క్రయ విక్రయాలు జరిపే వాళ్ళందరికీ కూడా లాభాలే కనపడుతున్నాయి. ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండంగా మెరుగుపడుతుంది. చక్కని పెట్టుబడులు పెట్టడానికి మాత్రం అనుకూలమైన సమయంగా కనపడుతోంది. అలాగే కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం, విదేశాలు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మీకు బాగా అనుకూలిస్తాయి. ఇక గృహ నిర్మాణాలు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయని చెప్పచ్చు. దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు కానీ, షేర్లు లేదా ట్రేడ్ మార్కెట్లో డబ్బులు పెట్టడం కానీ, లేదా కొన్ని రకాల వ్యవహారాల్లో డబ్బులు పెట్టడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది.
అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, పాలసీలు కట్టడానికి, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడానికి, అలాంటి వాటికి. ఇక మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయడము, క్రయ విక్రయాలు ఎక్కువ లాభాలు పొందడము, శుభకార్యాల్లో అనుకూలతలు, ప్రేమ వ్యవహారాలు కలిసి వచ్చే అవకాశాలు, వైవాహిక జీవితంలో ఉండే గొడవలు తగ్గడాలు, ఇష్టమైన వ్యక్తులతో కలయికలు, వ్యాపారపరంగా కొత్తలో కొంచెం ఇబ్బంది ఉన్న తర్వాత మళ్ళీ వ్యాపారం పుంజుకోవడాలు, వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యత కనపడుతోంది, అండర్స్టాండింగ్లు ఉంటాయి, విడిపోయిన ప్రేమికులు కలుస్తారని చెప్పచ్చు. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా తల్లిదండ్రులకి మీకు మధ్య రిలేషను, లేదా స్కూళ్ళలో కాలేజీలో ఉండే అధ్యాపకులు లేదా లెక్చరర్స్ తోటి మీకు అనుబంధం ఏర్పడడంతో పాటుగా చదవాలన్న గోల్ బాగా పెరుగుతుంది, పట్టుదల బాగా పెరుగుతుంది, విదేశాల్లో చదువుకోవాలని తపన బాగా పెరుగుతుంది, <clears throat> చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారని చెప్పచ్చు. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉద్యోగ కార్యాలయంలో మీరు అనుకున్నటువంటి టార్గెట్లు కంప్లీట్ చేసుకోగలుగుతారు. ఉద్యోగులు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది, ఎదుగుదల కనపడుతుంది, విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది. స్త్రీలకి ముఖ్యమైనటువంటి పనులన్నీ సజావుగా సాగుతాయి. ఇష్టమైన వ్యక్తులతో కలయికలు ఉన్నాయి, కుటుంబ సభ్యులతో అన్యోన్యత ఉంటుంది, వివాదాలు పరిష్కారం అవుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. మీ అంతట మీరు సొంతంగా ఏదైనా నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు. వ్యాపారపరంగా అద్భుతమైనటువంటి కృషి చేయగలుగుతారు, వ్యాపారాలు పెట్టుబడులు ఎక్కువ పెట్టగలుగుతారు, అధిక మొత్తంలో డబ్బులు సంపాదించుకోగలుగుతారు. అలాగే చాలా జాగ్రత్తగా నష్టాలు భర్తీ చేసుకోగలుగుతారు, రుణాలు తీర్చగలుగుతారు. మొండి బకాయిల వసూలు కూడా మీకు బ్రహ్మాండంగా సాగుతుంది, డబ్బులు రొటేషన్ అవుతాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని దాంట్లో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు ఇంకా రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.